హుస్నాబాద్ బార్ అసోసియేషన్ కు గురువారం జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా విలాసాగరం మురళీమోహన్ ఎన్నికయ్యారు. ఆసక్తికరంగా సాగిన ఈ ఎన్నికల్లో మురళీమోహన్ కు పంతొమ్మిది ఓట్లు రాగా చిత్తారి రవీందర్ కు తొమ్మిది ఓట్లు, పిట్ల దేవదాస్ కు నాలుగు ఓట్లు రాగా కొత్తపల్లి దేవేందర్ కు మూడు ఓట్లు వచ్చినట్లు ఎన్నికల అధికారిగా వ్యవహరించిన జాలా జ్యోతికుమార్ ప్రకటించారు. కాగా ఇప్పటికే బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా కన్నోజు రామకృష్ణ, ప్రధాన కార్యదర్శిగా గుగులోతు జుమ్లాల్, సహాయ కార్యదర్శిగా జరిపోతుల రవీందర్, జూనియర్ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా దీకొండ ప్రవీణ్ కుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ మాట్లాడుతూ ఈ ప్రాంతానికి సబ్ కోర్టు మంజూరీ, నూతన కోర్టు భవనాలు తదితర పలు ఇబ్బందులను గురించి అతి త్వరలో న్యాయవాదులందరితో కలిసి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలిసి సమస్యల పరిష్కారానికి సహాయం అందించాలని కోరనున్నట్లు తెలిపారు. ఎన్నిక అనంతరం బార్ నూతన కార్యవర్గ ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి శివరంజని గారిని మర్యాదపూర్వకంగా కలువగా ఆమె వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.